Welcome to Janam Mata. నేను మీ చంద్ర. ఈ రోజు ఈనాడు వార్తాపత్రికలో ఎటువంటి వార్తలు రాశారో చూద్దాం. ఈనాడు వార్తాపత్రిక కనుక చూసుకున్నట్లయితే నైరుతి వచ్చేసిందంటూ రాసుకొచ్చారు. రాయలసీమ మీదుగా రాష్ట్రంలోకి ఋతుపవనాలు, ఉష్ణోగ్రతలు వడగలుపులు తగ్గుముఖం, రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ రాసుకొచ్చారు. ఇది తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలం రాయల చెరువు గ్రామంలో వర్షం అంటూ ఒక ఫోటోను వేసి రాసుకొచ్చారు. అయితే ఋతుపవనాలు వచ్చేసింది, రాయలసీమ మీదుగా రాష్ట్రంలో ఋతుపవనాలు, ఉష్ణోగ్రతలు వడగాల్పులు తగ్గుముఖం పడుతున్న రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తాయంటున్నారు. అయితే ఖచ్చితంగా రాష్ట్రంలో ఈ గత వారం నుంచి ఎండలు విపరీతంగా పెరిగిపోయి దీంతో ఖచ్చితంగా అందరూ బెంబేలెత్తిపోతున్నారు. దీంతో వారి నైరుతి ఋతుపవనాలు రావడంతో ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా వర్ష ఎండలు తగ్గుముఖం బట్టి వర్షాలు పెరుగునున్నాయి. ఖచ్చితంగా ప్రజలు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఋతుపవనాలు రానున్నాయి, వచ్చేసాయి కాబట్టి ఎటువంటి ఇబ్బందులు. దీనిలో భాగంగా రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే వర్షం కురిసింది. నెల్లూరులో కూడా ఖచ్చితంగా వర్షాలు కురిసాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంకొక రెండు రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే కోస్తా తీరం ఉందో ఆ కోస్తాంధ్రాలకు కూడా ఖచ్చితంగా శ్రీకాకుళం అటువైపు కూడా ఇంకొక రెండు రోజుల్లో వెళ్ళనున్నాయి. అయితే ఈ రెండు రోజుల్లో వెళ్ళిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఒక మూడు నాలుగు రోజులు ఆ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ప్రజలంతా జాగ్రత్తగా ఉండాలంటున్నారు. అయితే పిడుగుపాటుకు కూడా నలుగురు మృతి చెందారు రాష్ట్ర వ్యాప్తంగా. అయితే ఇటువంటి అన్ని జాగ్రత్తలకు తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇన్నాళ్ళు ఆ ఎండలు విపరీతంగా ఎండ వచ్చాయి, కాసాయి. అయితే ఆ ఎండలకి చల్లపరచడానికి వర్షాలు అయితే వచ్చాయి, ఋతుపవనాలు అయితే వచ్చాయి. ఖచ్చితంగా ఇంకా ఎండలు అయితే పూర్తిగా తగ్గుముఖం పడతాయని మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఇంకోసారి చూసుకున్నట్లయితే తుపా ఇంకొకరు చూసుకున్నట్లయితే తుపాకీ గురిపెట్టి బెదిరించారు అంటూ నెల్లూరు కారాగారం ఎదుట విలేకరులతో మాట్లాడుతున్న సతీష్ ఆ గురించి రాసుకొచ్చారు. ఎవరైతే చంద్రబాబు నాయుడు సారీ ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారిపై హత్యాయత్నం గులకరాయి కేసులో సతీష్ని అరెస్ట్ చేశారో ఆ అబ్బాయి ఈ మాట్లాడిన మాటలు రాసుకొచ్చారు. జగన్పై గులకరాయి విసిరినట్లు ఒప్పుకోవాలని నాపై ఒత్తిడి తెచ్చారు, లేకపోతే మా అమ్మా నాన్నలను చంపేస్తారు, అక్కడ నువ్వు లేనని చెప్పినా పట్టించుకోలేదంటూ ప్రధానంగా ఆ పిల్ల అబ్బాయి చెప్పుకొచ్చాడు. నేరాన్ని నాపై వేసుకుంటే రెండు లక్షలు ఇస్తామన్నారు, రెండు రోజులు జైల్లో ఉండి బయటకు వచ్చేస్తానని చెప్పారు. అందుకు ఒప్పుకోకపోవడంతో చంపేస్తానని భయపెట్టారు. చేయని నేరానికి నన్ను బలి చేశారు. మీడియాతో మాట్లాడుతూ కన్నీటి పరితమైన గులకరాయి కేసు నిందితుడు సతీష్ నెల్లూరు కేంద్ర కారాగారం నుంచి బెయిల్పై విడుదలైన సతీష్ గురించి రాసుకొచ్చారు. ఈ అబ్బాయి తప్పు చేశాడా లేదా అనేది కోర్టు నిర్ణయిస్తుంది. ఎందుకంటే ఎవరైనా సరే బయటికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇవే మాటలు మాట్లాడతారు. ఎందుకంటే నేను తప్పు చేయలేదని చెప్తారు. ఎందుకంటే ఆ అబ్బాయి ఆ ఇలా మాట్లాడకపోతే ఇంకా అబ్బాయిని ఖచ్చితంగా అబ్బాయికి త్వరగా శిక్ష పడుతుంది. ఆ శిక్ష పడకూడదు అంటే తప్పించుకోవడానికి ఏదైనా చేస్తారు. కానీ మరి ఈ అబ్బాయి తప్పు చేసాడా లేదా అని నిర్ణయించాల్సింది మీడియా కాదు, అంత పోలీసులు అంతకంటే కాదు, పోలీసులు కాదు, మీడియా అంతకంటే కాదు. మీడియాను నిర్ణయించలేదు, పోలీసులు నిర్ణయించలేదు. ఇప్పుడు మీడియా ఏం చేస్తుంది? ఆ అబ్బాయి చెప్పిన మాటలు రాస్తుంది, పోలీసులు చెప్పిన మాటలు రాయాలి. అయితే ఇక్కడ తప్పు చేశాడా లేదా అని నిర్ణయించాల్సింది కోర్టు. ఎందుకంటే ఆ పోలీస్ వ్యవస్థ ఏదైతే ఉందో ఆ పోలీస్ వ్యవస్థ అబ్బాయి ఏ టైంలో ఎక్కడ ఉన్నాడో, అక్కడ ఉన్నాడా లేదా, గులకరాయి విసిరాడా లేదా అన్న సాక్ష్యాధారాలన్నీ కోర్టుకు సబ్మిషన్ చేస్తే పోలీసులు సమర్పించిన ఆధారాలు అయితే ఏవైతే ఉన్నాయో ఆ ఆధారాలన్నింటినీ పరిశీలించి తప్పు చేసాడా లేదా అని నిర్ణయిస్తుంది. అయితే అబ్బాయి తప్పు చేయకపోతే కనుక ఆ అబ్బాయిని అరెస్ట్ చేస్తే కనుక ఖచ్చితంగా పోలీసు వ్యవస్థకి ఇది ఆ మాయన మచ్చలా మిగులుతుంది. ఎందుకంటే ఒక అబ్బాయి ఒక యువకుడిపై ఇట్లాంటి నింద ఇస్తే మాత్రం ఖచ్చితంగా ఆ అబ్బాయిదే ఆ అబ్బాయి జీవితాంతం ఖచ్చితంగా అబ్బాయిపై నేరం మోపబడుతుంది. మరి ఈ రోజు వైసీపీ వాళ్ళు తప్పు చేశారంటే వైసీపీ వాళ్ళు ఖచ్చితంగా దీంట్లో ప్రేక్ష ప్రేక్షక పాత్ర మాత్రమే పోషిస్తున్నారు. ఎందుకంటే దాడి చేయి చేసింది ఈ అబ్బాయి అయితే కనుక కావాల్సిన మా అబ్బాయి దాడి చేసాడో లేదో తెలియదు పూర్తిగా. మరి దాడి చేసింది మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిపై. మరి జగన్మోహన్ రెడ్డిపై దాడి జరిగిన వెంటనే ఖచ్చితంగా వైసీపీ వాళ్ళు ఆ నేరస్తులను పట్టుకోవాలి, నిందితులను పట్టుకోవాలని కోరారు. కానీ అమాయకులను ఇరికించాలని వాళ్ళు కూడా ఎక్కడా చెప్పలేదు. ఈ అబ్బాయి గురించి పెద్ద ఎత్తున చర్చలు, డిబేట్లు కూడా వాళ్ళు పెట్టలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి గురించి పెట్టారు, కానీ ఈ అబ్బాయి తప్పు చేసాడో లేదని దాని గురించి ఎక్కడా పెట్టలేదు. అయితే ఖచ్చితంగా ఈ అబ్బాయి గురించి ఆ బాగా చూపించింది, బాగా రాసింది మాత్రం టీడీపీకి సంబంధించిన మీడియా అనుకోవచ్చు. ఎందుకంటే అబ్బాయి తప్పు చేయకపోతే తప్పు చేయలేదని చూపించడంలో తప్పు లేదు. కానీ ఆ అబ్బాయి నిజంగా తప్పు చేసాడా లేదా అని నిర్ణయించింది కోర్టు. అయితే ఈ అబ్బాయికి అయితే నెల్లూరు కారాగారం విలేకరులతో మాట్లాడుతున్న మాటలు అయితే రాసుకొచ్చారు. జైల్లో ప్రతి క్షణం ఏడుస్తూనే ఉన్నా అంటూ కూడా రాసుకొచ్చారు. సీఎం పైకి గులకరాయి ఎవరు విసిరారో వారిని గుర్తించి పట్టుకోకుండా నన్ను జైల్లో ఇరికించారు. నాకు ఆ ఘటనతో సంబంధం లేదని ప్రతి అధికారి వద్ద ఎంత మొత్తుకున్నా వినలేదు. రాయి విసిరాల్సిన అవసరం నాకేంటి? చేయని నేరానికి నన్ను బలి చేశారు. నలభై ఐదు రోజుల పాటు జైల్లో నరకయాతన అనుభవించా. మా అమ్మ నాన్న గుర్తుకొచ్చి అనుక్షణం ఏడ్చేవాడిని. ఇప్పటికైనా నాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నా అంటూ సతీష్ సతీష్ కన్నీటి ఫలితమైన వార్త గురించి రాసుకొచ్చారు. మరి నిజంగానే అబ్బాయి సీఎం జగన్ పై రాయి విసిరాల్సిన అవసరం ఏముంది, అవసరం లేదేమో. అయితే ఏదేమైనప్పటికీ మరి నిజమో కాదా అన్నది కూడా ఖచ్చితంగా రాయాలి. మరి నేరస్తులను ఖచ్చితంగా పోలీసులు పట్టుకోవాలి. అదేవిధంగా ఇంకో వార్త చూసుకున్నట్లయితే అరుణాచల్లో మళ్ళా కమలం వికాసం, నలభై ఆరు స్థానాల్లో భాజపా జయబరి, సిక్కింలో ముప్పై కేసులతో ఏఎన్ఎంకే అఖండ విజయం అంటూ రాసుకొచ్చారు. అయితే రెండు రాష్ట్రాల ఎన్నికలకు సంబంధించిన జరిగే అరుణాచల్లో మళ్ళా కమలం పార్టీ రాసుకొచ్చిందంట. అయితే రెండు రాష్ట్రాల ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా గతంలో ఉన్న ప్రభుత్వాలే మళ్ళా అధికారాన్ని చేపట్టాయని చెప్పేసి మొత్తంగా రాసుకొచ్చారు. అరుణాచల్లో కావచ్చు, సిక్కింలో కావచ్చు. మరి అరవై స్థానాలకు గాను బీజేపీ నలభై ఆరు స్థానాల్లో విజయం సాధించింది. మరి అదేవిధంగా ఇక్కడ ముప్పై రెండు స్థానాలు ఉంటే మొత్తం సిక్కింలో ముప్పై రెండు స్థానాలు ఉంటే ముప్పై రెండు స్థానాల్లో ఎంఐఎంకి అఖండ విజయం ముప్పై ఒక్క స్థానాలు అంటే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం క్లీన్ చిప్ చేసింది. ఒక్క నియోజకవర్గం తప్ప మిగిలిన అన్ని నియోజకవర్గం క్లీన్ చిప్ విజయం అంటే ఇది. ఎందుకంటే ఖచ్చితంగా ఎన్ని ఓట్లు పడితే మాత్రం అంతమంది అభ్యర్థులు విజయం సాధిస్తారు. నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క సీట్లతో విజయం సాధిస్తే అది కూడా భారీ విజయం అయినప్పటికీ ఆ నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోల్చుకుంటే కనుక ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా అంతకింటి విజయం. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నదే ముప్పై రెండు స్థానాలు అయితే ముప్పై ఒక్క స్థానాలు రావడం అంటే అఖండ మెజార్టీ, దాదాపు తొంభై ఐదు శాతం ఓటింగ్ పడినట్లు అప్పటికి. అంటే ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు మొత్తం మళ్ళీ అదే పార్టీ అధికారంలో ఉండాలని ఆకాంక్షించారు. ఇంకో వారు చూసుకున్నట్లయితే పూర్తి స్థాయి ఫలితాలు వచ్చే వరకు అప్రమత్తంగా ఉండండి అంటూ చంద్రబాబు గారు మాట్లాడిన మాట గురించి రాసుకొచ్చారు. డిక్లరేషన్ ఫామ్ తీసుకున్నాకే కౌంటింగ్ గది నుంచి బయటికి రండి, అనుమతులుంటే రీకౌంటింగ్ కోరండి, వైకాపా వారు అక్రమాలకు దాడులకు పాల్పడొచ్చు, పార్టీ ఎన్డీఏ నేతలు అభ్యర్థులతో జూమ్ సమావేశంలో చంద్రబాబు దిశానిర్దేశం, exit polls అన్ని ఎన్డీఏ వైపే ఉన్నాయి, గెలుపు మనదేనని ధీమా వ్యక్తం చేసిన చంద్రబాబు గారి మాటల గురించి రాసుకొచ్చారు. మరి చంద్ర అభ్యర్థులు అన్నాక గెలుపుపై ధీమా లేకపోతే పోటీ చేసి కూడా వృధా. ఎందుకంటే ఖచ్చితంగా అది వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయినా, టీడీపీ అభ్యర్థి అయినా, ఇంకో అభ్యర్థిని ఇంకో అభ్యర్థి తమే గెలుస్తామని రంగంలోకి దిగితేనే ఖచ్చితంగా ప్రత్యర్థిని ఎదుర్కోగలుగుతాం, అలా లేకుంటే ఎదుర్కోలేం. ఇది ఇందులో భాగంగా చంద్రబాబు గారు వాళ్ళ పార్టీ నేతలకు దిశానిర్దేశం చేశారు. ఖచ్చితంగా కూటమి గెలుపు అంటూ చంద్రబాబు గారు మాట్లాడిన మాటలు రాశారు. exit polls అన్ని ఎన్డీఏ వైపు ఉన్నాయని కూడా చెప్పుకొచ్చారు. అయితే ఎన్డీఏ వైపు ఉన్నాయనడం అన్ని అవాస్తవం. కొన్ని సర్వే సంస్థలు కొన్ని exit polls కూడా వైసీపీ గెలుస్తుందని చెప్తున్నారు. అయితే వాళ్ళ కార్యకర్తలను వాళ్ళ నాయకులను మాత్రం అప్రమత్తంగా ఉండండి, డిక్లరేషన్ ఫామ్ తీసుకున్నాకే బయటికి రండి అని కూడా చంద్రబాబు గారు చెప్పిన మాటలు రాసుకొచ్చారు. ఇంకో వారు చూసుకున్నట్లయితే కూటమి ఖాయమంటూ exit polls సంబంధించిన వార్త రాసుకొచ్చారు. ఆంధ్ర అసెంబ్లీపై India Today access my India exit polls, ఎన్డీఏకు తొంభై ఎనిమిది నుంచి నూట ఇరవై సీట్లు, వైకాపాకు యాభై ఐదు నుంచి డెబ్బై ఏడు, యువత విద్యావంతులు పట్టణవాసులు అధిక శాతం కూటమి వైపే చూశారంటూ రాసుకొచ్చారు. అయితే ఇదే exit polls గతంలో మూడు రాష్ట్రాల్లో నిర్వహిస్తే మూడు రాష్ట్రాల్లో కూడా తప్పిదాలు చవిచూసింది. అయితే ఇదే ఇదే సర్వే సంస్థ రాసుకొచ్చారు. అయితే ఆ సాక్షి వాళ్ళైతే కనుక ఖచ్చితంగా టీడీపీకి సంబంధించిన exit polls కూడా రాసుకొచ్చారు. అంటే వాళ్ళు కొన్ని విమర్శనాత్మకంగా రాసుకొచ్చారు, కానీ అక్కడ ఏం చేశారంటే టీడీపీకి సంబంధించిన exit polls రాసుకొచ్చారు. కానీ వీళ్ళు ఏం చేశారంటే ఏకపక్షంగా కేవలం కూటమిదే విజయం అని రాసుకొచ్చారు. మరి exit polls ని ప్రముఖంగా తీసుకుంటే కౌంటింగ్ ఫలితాలు ఎందుకు, ఓట్లు వేయడం ఎందుకు, ఇంకా exit polls ఆ సర్వేలు చేసి సీఎంఓ లేదంటే పిఎంఓ కావచ్చు కదా. అయితే కొద్దిగా బాసటగా నిలవడానికి ఉంటుంది. అయితే రాష్ట్రంలో వచ్చిన exit polls అయితే మరింత గందరగోళానికి అయితే సృష్టించారు. మీడియా ఆ రాష్ట్ర exit polls అయితే అంటే స్థానికంగా ఉన్న exit polls అయితే వైసీపీకి పట్టం కట్టే, కేంద్రంలో ఉన్న exit polls కొన్ని వైసీపీకి పట్టం కడితే మరికొన్ని టీడీపీకి పట్టం కట్టే. మరి exit polls వల్ల మరింత గందరగోళం సృష్టి సృష్టించారు. అయితే మరి ఏదేమైనప్పటికీ మరి రాష్ట్రంలో ఖచ్చితంగా ఎవరు అధికారంలోకి రావాలి అంటే తేల్చాల్సింది ప్రజలు. ఆ ప్రజలు ఇప్పటికే తేల్చేశారు. అయితే మరి ఎవరు అధికారంలోకి వస్తారా అంటే ఎన్నికల కమిషన్ ఆ ఓట్లను లెక్కించి రేపు డిక్లేర్ రేపు డిక్లేర్ అవుతుంది. అంటే అధికారికంగా ఆ ఆరో తేదీ డిక్లేర్ అవుతున్నప్పటికీ నాలుగో తేదీ అంటే రేపటి సాయంత్రం లోపు నా లేదంటే రెండు నాలుగు గంటల లోపు డిక్లేర్ అయిపోతుంది. మరి అప్పటి వరకు వేచి ఉండాలి. మరి ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా ఎవరికి వచ్చేది లేదు, వచ్చేది నష్టం వచ్చేది లేదు. ఎందుకంటే చంద్రబాబు గారు సీఎం అయితే చంద్రబాబు గారు పరిపాలిస్తారు మన రాష్ట్రాన్ని, మళ్ళీ జగన్ గారు సీఎం అయితే జగన్ గారు పరిపాలిస్తారు. అంత మాత్రాన గొడవలు ఇట్లాంటి వాటికి వెళ్ళొద్దండి. ఎందుకంటే ఆ సామాన్య కార్యకర్తలు సామాన్య నాయకులు జైల్లో మొగ్గుతుంటే ఆ ఎవరైతే పెద్ద ఎత్తున ఉన్నారో వాళ్ళైతే ఎలాగైనా బయటకు వచ్చే ప్రయత్నం చేస్తారు. మరి ఏదేమైనప్పటికీ ఈనాడు వార్తాపత్రికలు రాసిన వార్తలు అయితే ఇవి. మరి ఈనాడు వార్తాపత్రికలు రాసిన వార్తల గురించి మీరేమనుకుంటున్నారో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.